Welcome to special debate. This is Satish. అమెరికాలో చదువుల కోసం ప్రయత్నిస్తున్న అగ్రరాజ్యంలో ఉంటున్న విదేశీ విద్యార్థులపై మరో పిడుగు పడింది. ఇప్పటికే వీసాల జారీకి సోషల్ మీడియా వెట్టింగ్ను కఠినంగా అమలు చేస్తున్న అగ్రరాజ్యం తాజాగా మరో మార్పు తీసుకొచ్చేందుకు సిద్ధమైంది. విద్యార్థులు, ఎక్సైజ్ విజిటర్స్, మీడియా ప్రతినిధులకు జారీ చేసే వీసాలకు పరిమితి కాల గడువు విధిస్తూ ప్రతిపాదనలను ఆవిష్కరించింది. ఇకపై విదేశీ విద్యార్థులు 4 ఏళ్లకు మించి అమెరికాలో ఉండకుండా వీసా నిబంధనల్లో మార్పులు చేసింది. విదేశీ విద్యార్థులు అంటే ఎఫ్ వీసాదారులు నిర్దిష్టంగా ఇంతకాలం అని కాకుండా ఎన్నాళ్ళైనా అమెరికాలో ఉండేందుకు ఇప్పటివరకు వీలుంది. అయితే ఇప్పుడు డ్యూరేషన్ ఆఫ్ స్టేటస్ను 4 ఏళ్లకు కుదించే ప్రయత్నాలను ట్రంప్ సర్కార్ చేపట్టింది. ట్రంప్ నిర్ణయంపై విదేశీ విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిజంగా భారతీయ విద్యార్థులపై, ప్రస్తుతం అక్కడ ఉంటున్న విద్యార్థులపై, భవిష్యత్తులో అమెరికా కలలను నిజం చేసుకోవాలనుకుంటున్న విద్యార్థులపై దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది? అమెరికా కాకుండా ఇంకా వేరే ఆల్టర్నేటివ్స్ ఏంటి? దీని ప్రభావం పైన మనం ఇన్ డీటెయిల్డ్గా 10TV స్టూడియోలో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు పి నాగేందర్ రెడ్డి గారు, డైరెక్టర్ ఆఫ్ ఓవర్సీస్ ఆపరేషన్స్గా ఉన్నారు. అలాగే బయట నుంచి లైవ్లో పాల్గొంటున్నారు ప్రముఖ అంతర్జాతీయ నిపుణులు, విశ్లేషకులు సంజయ్ పులిపాక గారు ఢిల్లీ నుంచి. నాగేందర్ రెడ్డి గారు, ఎలా అర్థం చేసుకోవాలి? ఎందుకంటే ట్రంప్ సెకండ్ టర్మ్ వచ్చినప్పటి నుంచి ఈ వీసా నిబంధనలు, తర్వాత వీసా ఇంటర్వ్యూల మీద చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్.
అలాగే వెట్టింగ్ మీద, సోషల్ మీడియా వెట్టింగ్కి సంబంధించి కూడా చాలా కాన్సన్ట్రేషన్గా దృష్టి పెట్టడం, కొందరు విద్యార్థులపై కేసులు అదుపులోకి తీసుకోవటం, తిరిగి భారత్కు పంపించటం, ఇవన్నీ జరిగిపోయాయి.
హ్మ్. హ్మ్. యాహ్!
అందరిలోనూ ఒక రకమైన భయం ఉంది. ఆల్రెడీ అమెరికాలో ఉంటున్న వాళ్ళపైన, అమెరికా వెళ్ళాలనుకున్న వాళ్ళపైన, అదొక సబ్జెక్టు. ఇప్పుడు ఇది విద్యార్థులకు సంబంధించింది, వీసాకు సంబంధించి ఈ 4 ఏళ్లకి పరిమితి చేయాలి అన్న నిర్ణయం తీసుకున్న దిశగా అడుగులు వేయటం అనేది దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది?
హ్మ్. హ్మ్. సార్, మేజర్ ఇంపాక్ట్ వచ్చేసి మన తెలుగు రాష్ట్రాల మీదనే అధికంగా ఉండబోతుంది. ఎందుకు అనంటే లాస్ట్ ఒక 2 to 3 years నుంచి మనం అబ్జర్వ్ చేసుకుంటే గనక రెండు తెలుగు రాష్ట్రాల యొక్క వాటా 45%గా ఉంది. సో ఇందులో మేజర్ ఇంపాక్ట్ వచ్చేసి మన తెలుగు విద్యార్థుల మీదనే ఉంటుంది, అందులో నో డౌట్ అబౌట్ it. రెండు, ట్రంప్ సర్కార్ వచ్చేసి స్టూడెంట్స్ మీద చాలా కఠినతరంగా వ్యవహరిస్తుంది ఈ మధ్యకాలంలో. ఒకటి, వాళ్ళ మీద సోషల్ మీడియా పైన ఆంక్షలు పెట్టడం కానీ, ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్స్ని మీరు ఆల్రెడీ దాన్ని మీరు పబ్లిక్ కానీ పెట్టుకోవాలి అని చెప్పేసి. సో ఈ స్టూడెంట్స్ అనే వాళ్ళు అక్కడ లోకల్ కమ్యూనిటీస్లో యాక్టివ్గా ఎంగేజ్ అయిపోయి అక్కడ ఏదన్నా యూనివర్సిటీస్లలో ర్యాలీలలో పాల్గొనడము, ఇట్లాంటివన్నింటికి ట్రంప్ సర్కారు ఖచ్చితంగా వాటిని వ్యతిరేకిస్తుంది. ఇట్లాంటి వాటిలలో విద్యార్థులు అనేది పాల్గొనకూడదు, చదువు కోసం వచ్చారు, మీరు చదువుకోండి అనే దాంట్లో ఈ నిబంధన ఒకటి తీసుకొచ్చాడు.
ఓకే.
స్లోగా ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద ట్రంప్ సర్కారు యొక్క వైఖరి రోజు రోజుకి కఠినతరంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఒక స్టూడెంట్స్ని చూసే విధానం ఒక టాలెంట్ రీసోర్సెస్గా చూస్తున్నారు. వీళ్ళు డైవర్ట్ అయిపోయి కంట్రీకి మళ్ళీ ఒక బాధ్యతారహితంగా వీళ్ళు వ్యవహరిస్తూ కంట్రీకి చెడ్డ పేరు తీసుకొస్తున్నారన్న దాని మీద వాళ్ళకుంది. ఇప్పుడున్న స్టూడెంట్స్ వాళ్ళకు ఒకవేళ రెగ్యులర్గా ఒకవేళ వాళ్ళు ఒక F1 student visa మీద వెళ్ళినప్పుడు దాని తర్వాత వాళ్ళు వాళ్ళ డిజిగ్నేటెడ్ స్కూల్ అఫీషియల్ వాళ్ళ యూనివర్సిటీలో వెళ్ళి అటెండ్ చేయాలి.
Sir.
చేసిన తర్వాత వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళు మాత్రము యూనివర్సిటీని మాత్రం చేంజ్ చేసుకోవడానికి అవకాశం లేదు. అది పెద్ద పిడుగు లాంటి వార్తే. ఇంతకుముందు ఏ విధంగా ఉండేనంటే స్టూడెంట్స్ అనేవాళ్ళు అమెరికాకి వెళ్ళగానే యూనివర్సిటీస్ చేంజ్ చేసుకునేవాళ్ళు.
రైట్.
సో ఇప్పుడు ఆ ఆప్షన్ని తీసేసినారు. ఏమంటున్నారు Trump government? Minimum 1 year అయితే ఆ స్కూల్లో చదువుకోవాల్సిందే, మీరు ఇమ్మీడియట్గా వెళ్ళడానికి లేదు.
Okay.
ఈ విషయంలో ఏమైందంటే స్టూడెంట్స్ ఎవరైతే హై ట్యూషన్ ఫీజు ఉండి హై ర్యాంక్డ్ యూనివర్సిటీస్ తోటి వీసా తెచ్చుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత లో ట్యూషన్ ఫీజు ఉన్నవి లో ర్యాంక్ యూనివర్సిటీస్లో ఉన్న వాళ్ళకి యూనివర్సిటీస్కి మారిపోయి కాలేజీలు మీరు కంటిన్యూ చేసేవాళ్ళు.
ఓకే.
సో ఈ ఆప్షన్ అనేది వాళ్ళకు ఇప్పుడు లేకుండా పోయింది దీని ద్వారా.
ఓకే. అంటే ఇప్పుడు ఈ 4 ఏళ్ళకే పరిమితం అయ్యే పరిస్థితి అనటం అనేది, అంటే వీసా గడువు అనేది, అంటే దీని రిప్రకేషన్స్ ఎట్లా ఉండబోతున్నాయి?
సార్ ఒకటి, ఇప్పుడు ఎవరైతే స్టెమ్ ప్రోగ్రామ్ మీద అక్కడికి వెళ్తారో అంటే సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ ఈ 4 ప్రోగ్రాంల మీద అక్కడ మాస్టర్స్ చేసుకునే వాళ్ళకి 12 మంత్స్తో పాటు ఇంకొక 24 మంత్స్ OPT programme కూడా వస్తుంది.
ఓకే. అంటే 3 ఇయర్స్ మొత్తం.
మొత్తం టోటల్గా 3 ఇయర్స్ వస్తుంది. సో ఇప్పుడు 4 ఏళ్ల గడువు ఏంటి అని అంటే ఒకవేళ స్టూడెంట్స్ అక్కడ ఉండాలి అని అనుకుంటే ఇప్పటిదాకా 5 ఇయర్స్ వరకు ఉండేది కదా. సో ఇప్పుడు 4 ఇయర్స్ కంటే ఎక్కువగా ఉండడానికి లేదు. ఇన్ కేస్ ఒకవేళ 3 ఇయర్స్లో ఓపీటీ కనుక కూడా మీకు పిక్ అవ్వకపోతే ఇంతకుముందు 60 డేస్ గ్రేస్ పీరియడ్ ఉండేది, now it is been reduce to 30 days.
ఓకే. Okay. Oh!
Okay, so నీకు అదొక పాలసీ కూడా మీకు అమల్లోకి వచ్చింది. సో 4 ఏళ్ళకి దాన్ని 1 ఇయర్ తగ్గించాడు, గ్రేస్ పీరియడ్ 60 డేస్ నుంచి 30 డేస్కి వచ్చింది.
ఓకే.
సో ఏ స్టూడెంట్కైనా ఇంత తక్కువ కాలంలో ఒక మంచి జాబ్ తెచ్చుకోవాలి అనేది నిజంగంటే కష్టతరమైన విషయం. అక్కడికి వెళ్ళి పరిస్థితులకు అలవాటు పడి జాబ్ మార్కెట్ని అనాలిసిస్ చేసి ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే చాలా కష్టం సార్.
రైట్. అంటే ఇప్పుడు అమెరికా వెళ్ళాలి, డాలర్ డ్రీమ్స్‌ని సాధించాలని చాలామంది విద్యార్థుల కల.
కరెక్ట్.
అలాగే చాలామంది తెలుగు విద్యార్థులు సాధించారు. అక్కడ మంచి చదువులు చదువుకున్నారు. కొందరు ఇండియా వచ్చారు. కొందరు అక్కడ సెటిల్ అవుతున్నారు. అక్కడ ఎకానమీలో కూడా మనం కీలకంగా ఉన్నాం. అదొక పార్శ్వం. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వెళ్ళబోయే విద్యార్థులకి దీని ఇంపాక్ట్ ఏంటి? అంటే మీరు ఇచ్చే సజెషన్ ఏంటి? ఇప్పుడు వెళ్ళే పరిస్థితి ఉందా? ఎందుకంటే ఇది ఒక్కటే కారణం కాదు. ట్రంప్ ఆంక్షలు. ఇప్పుడు వాహనాన్ని అదుపు తప్పి మీరు డ్రైవ్ చేస్తే మీ డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేయడమే కాదు, భారత్కి తిరిగి పంపిస్తామని నిన్నగాక మొన్న మనం చూసాం.
అవును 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 సార్,
అంటే ఎలా చూసినా 360 డిగ్రీ కోణంలో ఒక ఫోకస్ పెట్టారు.
అవును సార్.
అందుకు ఇప్పుడు వెళ్ళబోయే భారతీయ విద్యార్థులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వాళ్ళకి ఆల్టర్నేటివ్స్ ఏంటి?
సార్ ఇప్పుడు వెళ్ళే విద్యార్థులు 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. ఎందులోనంటే ఫ్రమ్ the basic point, అసలు నేను ఏ యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకుంటున్నానో అదే యూనివర్సిటీలోకి ఖచ్చితంగా స్టిక్ ఆన్ అయ్యి ఉండాలి అబ్బాయి. Stay informed about all these decisions.
Okay.
ఇప్పుడు ఫాల్ ఇంటేక్ మేజర్గా ఇప్పుడు ఈ ఆగస్ట్లో స్టార్ట్ అవుతుంది. మనకు డిసిషన్ వచ్చింది ఈ రోజు. ట్రంప్ గవర్నెన్స్ ఏమంటుంది, మినిమం 30 to 60 డేస్లో all these policies will be implemented. So ఇది అనేది హ్యూజ్ ఇంపాక్ట్.
సో పిల్లలు అక్కడికి వెళ్ళే యూనివర్సిటీ, వాటి ర్యాంకింగ్స్ను, వీటన్నిటిని దృష్టిలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి.
ఓకే.
రెండు, అమెరికా వచ్చేసి infrastructure wise the best country in the world అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే America they have created such an ecosystem, startup ecosystem కానీ, దాని తర్వాత డెవలప్ అయిన మీకు ప్రొడక్ట్స్ కానీ మీకు చాలా అద్భుతంగా ఉంటాయి అక్కడికి. అందుకనే ఎక్కువ మంది విద్యార్థులు వెళ్ళాలనుకునే డెస్టినేషన్ కూడా అదే. సో ఇప్పుడు వాళ్ళకు ఈ కఠినతరమైన నిబంధనలు అనేవి ఖచ్చితంగా వీళ్ళు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాల్సిందే.
Okay,
university change చేసుకునే ఆప్షన్ లేదు కాబట్టి వెళ్ళేటప్పుడే ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా మంచి యూనివర్సిటీకి అయితే వెళ్ళాలి వాళ్ళు.
రైట్. మిగతా అంశాలు కూడా మనం మాట్లాడదాం.
Sure sir.
Sanjay Pulipaka గారు, మీరేం చెప్తారు సార్? అంటే ట్రంప్ ఆంక్షల పర్వం కొనసాగుతూనే ఉంది. 2 రోజుల కిందటే 50% టారిఫ్ల అమలుకి ప్రారంభించాడు. ఇప్పటికీ కూడా రష్యా నుంచి మీరు ఆయిల్ కొనుగోలు ఆపేయాలి, ఆయుధాలు కొనుగోలు ఆపేయాలి అంటూ మెడ మీద కత్తి పెడుతూనే ఉన్నాడు. అలాగే మనం చైనా పర్యటన వెళ్ళటాన్ని కూడా ఇండైరెక్ట్గా వ్యతిరేకిస్తున్న పరిస్థితి. అంటే విద్యార్థులకు కూడా ఇదే సమస్య ఎదురవుతోంది గత ట్రంప్ రెండోసారి వచ్చినప్పుడు. ఇప్పుడు కొత్తగా ఈ 4 ఏళ్ల పరిమితి విధించడం ఎలా చూడాలి
కరెక్టేనండి మీరు చెప్పింది.
సార్?
కొన్ని ఓవర్ టైం కనుక మనం చూసినట్టయితే స్లోగా వాళ్ళు కన్స్ట్రైన్ చేస్తున్నారు. వాళ్ళకి బేసిక్ గా ట్రంప్ ఎలక్షన్ దేని మీద గెలిచారు? ఇమిగ్రేషన్ తగ్గిస్తాను దేశంలోకి అన్న ప్లాట్ఫామ్ మీద ఆయన ఎలక్షన్ గెలిచారు. కాబట్టి ఆయన ఇమిగ్రేషన్ తగ్గించే ప్రక్రియ ఎప్పటి నుంచో స్టార్ట్ చేస్తున్నారు. ఇంతకుముందు మీరు చెప్పినట్టు చూసాం మనం, స్లోగా అన్ని మార్గాలు తగ్గించుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఇది చూస్తే కనుక ఇంకా బాగా టైటన్ చేస్తున్నారు రూల్స్ రెగ్యులేషన్స్ అవి. వాస్తవమే, కొంత మిస్యూజ్ ఉన్న మాట వాస్తవమే, కొంత మన వాళ్ళు అటు ఇటు వారిని కొద్దిగా రూల్స్ సర్దే ప్రయత్నం చేయటం మాట వాస్తవమే. కానీ ఓవరాల్ గా చూసుకుంటే కనుక చాలా రూల్స్ రెగ్యులేషన్స్ టైటన్ చేసి ఎలాగో అలా దేశంలోకి ఇమిగ్రేషన్ తగ్గించాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఒక విధంగా చూస్తే ఇమిగ్రేషన్ వల్ల, ఇమిగ్రేషన్ లో మనం అక్కడ ఎదగచ్చు అన్న దాని ఉండటం వల్ల చాలా మంది బాగుపడటమే కాకుండా అమెరికా ఎకానమీ కూడా బాగుపడిందండి. ఇప్పుడు మీరు సిలికాన్ వ్యాలీ తీసుకోండి, ఎంతో మంది భారతీయులు ఉన్నత స్థానాల్లో ఉన్నారు. అలానే పెద్ద పెద్ద కంపెనీస్ లో వాటిల్లో పెద్ద పెద్ద పొజిషన్స్ లో భారతీయులు కాదు, చాలా మంది ఇమిగ్రెంట్స్ కూడా పనిచేస్తున్నారు. అలా ఎందుకు చేయగలిగారంటే ఒక నమ్మకం ఉండేది, కొద్దిగా అటు ఇటు అయినా మనం ఈ దేశంలో ముందుకు రాగలము, ముందుకు వెళ్ళగలము, ఆర్థికంగా బలపడగలము, అంతేకాదు సమాజంలో ఆర్గనైజేషన్స్ లో మనం పై స్థాయికి వెళ్ళగలము. ఇప్పుడు స్వాడ్ ఆఫ్ డెమోసిలస్ అంటారు, అంటే కత్తి పెట్టి మన నెత్తి మీద కాన్స్టెంట్ గా చేస్తూ ఉంటే ఇమిగ్రెంట్స్ ప్రొడక్టివిటీ ఎలా ఉంటుందని ఒకటి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందండి. రెండు, అమెరికాకి అంటే అమెరికన్ కంపెనీస్ తరఫు నుంచి కూడా డొనాల్డ్ ట్రంప్ ఆలోచించాల్సి ఉంటుంది. అమెరికాకి ఎటువంటి ఇమిగ్రెంట్స్ కావాలి, ఆ వర్క్ ఫోర్స్ లో మనం చేస్తున్న రూల్స్ రెగ్యులేషన్స్ వల్ల అటువంటి వర్క్ ఫోర్స్ కి మనం సహాయపడుతున్నామా లేదా అని కూడా డొనాల్డ్ ట్రంప్ వాళ్ళ టీం ఆలోచించాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే బాగా ఆంక్షలు అవి టైటన్ చేస్తే, రూల్స్ రెగ్యులేషన్స్ మరీ స్ట్రిక్ట్ గా అయిపోతే కనుక నిజంగా ఆనెస్ట్ గా పనిచేసే ఇమిగ్రెంట్స్ ఉక్కిరి బిక్కిరి అయితే కనుక వాళ్ళు వెళ్ళిపోతారండి. ఎందుకంటే టాలెంట్ ఎక్కడైనా బతికేయచ్చు ప్రపంచంలో. సో కాబట్టి వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంటుంది. బట్ ఓవరాల్ గా చూసుకుంటే మనకే కాదు, మిగతా దేశాల నుంచి చాలా మందికి వెళ్తే వాళ్ళకి రూల్స్ రెగ్యులేషన్స్ టైటన్ చేస్తున్నారు. ఉదాహరణకి ఈ మధ్య కాలంలో కనుక మనం చూసినట్టయితే చైనా నుంచి పిహెచ్డి స్టూడెంట్స్ ముఖ్యంగా రీసెర్చ్ రంగంలో, స్టెమ్స్ రంగంలో ఉండకూడదు అని ఒక ఆర్డర్ పాస్ చేశారు. ప్లస్ మళ్ళీ మొన్న దాన్ని తీసేయటం జరిగింది. ట్రంప్ కి చాలా విచిత్రమైన ప్రాబ్లం ఉందండి. ఆయనకి ఇమిగ్రేషన్ ఇష్టం లేదు, లేదా ఆయన టీమ్ కి ఇమిగ్రేషన్ ఇష్టం లేదు, ఇమిగ్రేషన్ తగ్గించాలి, యూనివర్సిటీ సిస్టమ్ ద్వారా చాలా మంది ఇమిగ్రెంట్స్ గా మారుతున్నారు అనే భయం ఉంది, దాన్ని ఆపే ప్రయత్నం చేయాలి. కానీ అది ఆపితే యూనివర్సిటీస్ కి ఫండింగ్ తగ్గిపోతుంది. ఉదాహరణకి చైనీస్ ఇమిగ్రెంట్ స్టూడెంట్స్ ని ఆపారు. ఆపితే పెద్ద పెద్ద యూనివర్సిటీస్ అందరూ కంప్లైంట్ చేశారు, వాళ్ళు చాలా డబ్బులు తీసుకుని వస్తారు మన సమాజంలోకి, పెద్ద పెద్ద ఫీజులు కట్టి చదువుకుంటున్నారు, మనం ఏం వాళ్ళ మీద ఖర్చు పెట్టట్లేదు, ఖర్చు పెట్టకపోగా మా యూనివర్సిటీస్ చాలా వాళ్ళ మీద నడుస్తుంది. సో వెంటనే నిన్న మొన్న ఆయన ఓపెన్ చేశారు యూనివర్సిటీస్. అలానే మిగతా దేశాల నుంచి కూడా అండి, ఇప్పుడు భారతీయులు కూడా చాలా మంది స్కాలర్షిప్ మీదే బతికే వాళ్ళు తక్కువ అండి. ఈ మధ్య కాలంలో చాలా మంది ఇక్కడి నుంచి డబ్బులు తీసుకెళ్లి చదువుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది.
అవును.
అలా నిజాయితీగా చదువుకుంటున్న వాళ్ళు కనుక మానేస్తే, తగ్గితే అమెరికన్ యూనివర్సిటీ సిస్టమ్ మీద నెగటివ్ ప్రభావం ఉంటుంది.
ఓకే.
సో ఈ తర్జన భర్జన పడుతున్నారండి డొనాల్డ్ ట్రంప్. ఈ యూనివర్సిటీస్ ద్వారా వచ్చి ఇమిగ్రేషన్ ని ఆపాలి లేదా స్టూడెంట్స్ ని ఆపాలి, but at the same time వాళ్ళు తెచ్చే డబ్బులు కావాలి. అందుకని మీరు చూసినట్టయితే పూర్తిగా ఆపకుండా 5 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాలకి తగ్గించడం, లేదా ఈ ఓపీటీ అన్నది ఏదైతే ఉందో దాన్ని 60 రోజుల నుంచి 30 రోజులకి తీయటం, మంచి వాళ్ళని ఎలాగా ఉంచాలి కానీ మిగతా వాళ్ళని పంపించేయటం, వాళ్ళు తెచ్చే డబ్బులు మనకు కావాలి కానీ వాళ్ళు ఇక్కడ ఎక్కువ కాలం ఉండకూడదు. సో ఇటువంటి కాంప్లెక్స్ సిచ్యువేషన్ లో వాళ్ళు డీల్ చేస్తున్నారు. చూద్దామండి ఎలా అయితే చైనా మీద వాళ్ళు డెసిషన్ మార్చుకున్నారు, మున్ముందు రోజుల్లో వీటి మీద ఏమన్నా డెసిషన్స్ మార్చుకుంటారేమో చూద్దాం. కానీ మనం ఏం వాటి మీద ఖచ్చితంగా చెప్పలేము.
ఓకే. రైట్. అంటే మీ మీ అంచనా ఏంటి నాగేందర్ రెడ్డి గారు? అంటే ట్రంప్ ఈ నిర్ణయాల విషయంలో వెనక్కి తగ్గొచ్చా అనేది. ఇప్పుడు సంజయ్ పులిపాక్ గారు ఒక వ్యాలిడ్ పాయింట్ చెప్పారు. ఎందుకంటే సెకండ్ టైము ఇమ్మిగ్రేషన్ తగ్గిస్తా, అమెరికా గెయిన్ అగైన్ ఇలాంటి నినాదాలతో ఆయన జనాల్ని ఆకర్షించాడు. రెండోది ఇక్కడున్న వాళ్ళకి ఉపాధి ఉండాలి కదా అంటూ మాటలు ఆడుతూ కొంత ఒక రకంగా ప్రొవోకింగ్ మోడల్, అంటే మన ఇండియన్ పాలిటిక్స్లో కామన్గా కనిపించే ఒక ఫినామినా అది.
కరెక్ట్ కరెక్ట్.
అలాంటిది ట్రంప్ అమెరికాలో వాడాడు. ఎందుకంటే గతంలో అమెరికా అభివృద్ధిపైనే అధ్యక్ష అభ్యర్థులు ముఖాముఖిగా డిస్కస్ చేసుకోవడం అనేది ఒక ప్యాటర్ను.
అవును.
కానీ ఒక రెబలియన్ మోడల్లో మాట్లాడటము, రెచ్చగొట్టే ప్రసంగాలు చేసే మోడల్లో వచ్చాడు.
అవును.
అందుకు ఇమిగ్రేషన్ మీద ఆటోమేటిక్గా ఈ ఇంపాక్ట్ ఇలా కనిపిస్తుంది.
యా.
అంటే లాస్ ఉన్నా కూడా ట్రంప్ ఈ విధంగా వ్యవహరించటం వెనక వెనక్కి తగ్గుతాడని మీ అంచనా ఉందా? ఇక విద్యార్థులకు ఆల్టర్నేటివ్స్ ఏంటి?
ఓకే సార్, ట్రంప్ మాక్సిమం వెనక్కి తగ్గకపోవచ్చు సార్. ఎందుకంటే ఆయన వచ్చిన పొలిటికల్ అజెండానే ఇమిగ్రేషన్ నేను కట్ డౌన్ చేస్తాను అనేది. రెండు, ఆయన ఏంటంటే ఎప్పుడైనా సరే ఒక కంట్రీకి ఒక క్రీమ్ ఉన్న పీపుల్ మాత్రం ఒక కంట్రీకి చాలా అవసరం. ఇందాక సార్ చెప్పినట్టు మిగతా వాళ్ళతో మనకు అవసరం లేదు.
అవును.
కానీ ఆయన ఒక పాలసీ డిజైన్ చేసేటప్పుడు ఒకవేళ వీళ్ళు ఎంతమంది ఎంత బాధపడతారో అంతకంటే ఎక్స్ట్రా క్రీమ్ పీపుల్ కూడా మీరు సఫకేట్ అయిపోతున్నారు ఆయన పాలసీస్ నుంచి. సో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా బతకగలుగుతారు. Around the globe they have a very good opportunities like UK, Australia, New Zealand, ఇట్లాంటి కంట్రీస్లో చాలా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి.
yes.
వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోతారు. సో స్లోగా one by one, not at a time లేకుండా, ఇప్పుడు రీసెంట్గా జస్ట్ ఒక 10 డేస్ బ్యాకే యూకే తీసుకొని వచ్చింది. ఏంటి, శాలరీ క్యాప్స్ని అమాంతం పెంచేసింది.
ఓకే.
ఇంతకుముందు ఉన్న 32ని 38,000 యాన్యువల్ శాలరీస్ ఉంటేనే మీరు ఇక్కడ వర్క్ వీసాస్కి eligible, otherwise go back to your home country అనేది. సో రానున్న కాలంలో ట్రంప్ కూడా H1Bకి సేమ్ అదే క్యాప్ చేసేవాడు, చేసే ఆలోచనలో ఉంది వాళ్ళ సర్కార్.
ఓకే.
ఇంతకుముందు ఎట్లా అంటే ఏ జాబ్ ఉన్నా మీరు H1Bని లాటరీలో వేయాలి, మీ అప్లికేషన్ పిక్ అవుతే
వెళ్ళిపోతారు.
వెళ్ళిపోగలుగుతారు. కానీ ఇప్పుడు దానికి శాలరీ క్యాప్ అనేది ఒకటి పెడుతున్నాడు. మీరు minimum so more than 60 to 70 lakhs annual, మన ఇండియన్ శాలరీస్ ప్రకారం చెప్తున్నాను, అప్రాక్సిమేట్లీ అంత ఉంటే గనక ఉంటేనే మీరు యూఎస్లో ఉండండి.
Okay. Okay.
So otherwise go back to your home country. So obviously అట్లాంటప్పుడు ఏమవుతుందండి, so obviously only cream people మాత్రమే they stay in US, all the rest of the things they will go back to their home country.
Okay. Okay. Okay.
So ఆ విధమైన ఇంపాక్ట్ ఒక్కొక్క పాలసీని తీసుకొస్తున్నాడు. ఇటువంటి టైంలో ఈ 2-3 ఇయర్స్లో స్టూడెంట్స్కి కూడా ఆల్టర్నేట్ కంట్రీస్ ఉన్నాయి సార్.
Okay.
Like Australia ఉంది, న్యూజిలాండ్.
అది ఇప్పుడు అది ఇంపార్టెంట్. అంటే ఆల్టర్నేటివ్స్ ఏంటి? అందరూ అమెరికా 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 అంటున్నారు. సంజయ్ పులిపాక గారు అన్నట్టుగా కేవలం స్కాలర్షిప్ల మీదే కాదు, సొంతంగా డబ్బులు పెట్టి వెళ్తున్న వాళ్ళు ఉన్నారు.
యా,
పిల్లలు అమెరికాలో చదువుకోవాలి, ప్రయోజకుడు అవుతాడు, మా పిల్లడు అమెరికాలో ఉన్నాడు అని చెప్పుకునే ఆలోచన అదొక స్టేటస్ సింబల్గా కొన్ని ప్రాంతాల్లో మారిపోయింది.
అవును
చివరికి పొలాలు అమ్మి, ఇల్లు తాకలు పెట్టి, బంగారం తాకట్టు పెట్టి కూడా చదివిపిస్తున్నారు పిల్లల్ని.
అవును
అంటే అదే ఒక స్వర్గం, ఇంకా అదే లైఫ్ అనుకునే వాళ్ళు కూడా కొందరు ఉన్నారు.
అవును
అలాంటి వాళ్ళందరికీ ఆల్టర్నేటివ్స్ మీరు కొంచెం సజెస్ట్ చేయండి.
సార్. ఇప్పుడున్న పరిస్థితులలో అయితే ఒకవేళ అమెరికా కాదు అని అనుకుంటే నెక్స్ట్ ఆల్టర్నేట్గా వాళ్ళకు న్యూజిలాండ్ ఉంది, ఆస్ట్రేలియా ఉంది సార్. ఈ రెండు కంట్రీస్ ఇప్పుడు ప్రధానంగా చాలా మంచిగా ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ స్టూడెంట్ క్యాప్ని కూడా ఆస్ట్రేలియా ఇంక్రీజ్ చేసింది. సో రీసెంట్గా న్యూజిలాండ్ ప్రైమ్ మినిస్టర్ ఇండియాకు వచ్చినప్పుడు కూడా వాళ్ళు చాలా welcome చేశారు. ఇండియన్ స్టూడెంట్స్ మాకు కావాలి, లాస్ట్ ఒక 5 to 10 years నుంచి మేము ఇండియన్ స్టూడెంట్స్ని మిస్ అయ్యాము, సో ఖచ్చితంగా మేము పాలసీస్ని కూడా లిబరలైజ్ చేస్తాము అని చెప్పేసి న్యూజిలాండ్ గవర్నమెంట్ కూడా అంది. సో రెండు both are perfectly English speaking countries, tuition fees are very reasonable.
Okay.
So మీకు వర్క్ ఆపర్చునిటీస్ కూడా నీకు చాలా బాగుంటాయి. లైక్ ఆల్మోస్ట్ ఆస్ట్రేలియా అయితే నీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ కూడా the best country in the world అని చెప్పొచ్చు, టాప్ 5లో కూడా ఉంటుంది అది.
ఓకే.
స్టూడెంట్ క్యాప్ని కూడా ఇంక్రీజ్ చేసింది కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఆస్ట్రేలియా are New Zealand రెండు కంట్రీస్లో ఏదైనా పిక్ చేసుకోవచ్చు. More or less academic requirement and English language requirement, ఈ టెస్ట్ల పరంగా కూడా మీకు సేమ్ ఇదే నిబంధనలతోటి వాళ్ళు కూడా ఆఫర్ లెటర్లు ఇచ్చే అవకాశం ఉంది.
ఓకే.
పోస్ట్ స్టడీ వర్క్ వీసానికి వచ్చేసరికి కూడా న్యూజిలాండ్కి 2 ఇయర్స్లో మాస్టర్స్ చదువుకుంటే 3 years post study work visa.
ఓహో.
So 5 years visa. ఇప్పుడు రెండోది ఏంటి అని అంటే పే ఆఫ్టర్ the visa.
అర్థమైంది.
మీకు వీసా వస్తేనే ట్యూషన్ ఫీజ్ పే చేయండి.
అర్థమైంది.
It's similar to US structure, similar to US structure sir, clarity కదా.
better కదా అది, clarity ఉంది.
ఇప్పుడు ఏంటి, యూఎస్కి వీసా కూడా 5 years, New Zealand visa కూడా 5 years, అది నీకు almost 3 years post study work visa.
అవును.
కొంచెం వాళ్ళు ఈ పర్మనెంట్ రెసిడెన్సీ కూడా పాలసీస్ చాలా కొంచెం సులభతరం చేస్తున్నారు స్టూడెంట్స్కి తగ్గట్టుగా.
Okay.
So in order to attract the best international students sir, ఇప్పుడు వీటన్నిటితోని ప్యానిక్ అయిపోయి కొంచెం సఫకేట్ అవుతున్న క్రీమ్ పీపుల్ ఉన్నారు, వీళ్ళందరినీ అట్రాక్ట్ చేయడమే వీళ్ళ పని.
అవును. ఓకే.
నెక్స్ట్ ఆస్ట్రేలియా, న్యూజిలాండ్.
ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ పని.
ఇప్పుడు కనుక స్టూడెంట్స్ చూస్ చేసుకోవాలని అనుకుంటే నాకున్న దృష్టిలో ఈ రెండు బెస్ట్ కంట్రీస్ని చూస్ చేసుకోవచ్చు.
ఓకే.
రెండు సార్, ఇది డిపెండ్ అయ్యేది ఏంటి అని అంటే అబ్బాయి యొక్క స్ట్రీము, అసలు అబ్బాయి ఏమవుదామని అనుకుంటున్నాడు, దీని మీద కూడా డిపెండ్ అవుతుంది.
రైట్. అవును.
సో కొంత పోర్షన్ కాకపోతే మంచి కంట్రీస్లలోకి వెళ్ళాలని అనుకుంటే మాత్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ రెండింటిని కన్సిడర్ చేయొచ్చు.
అవును. రైట్. ఓకే. సంజయ్ పులిపాక్ గారు, అంటే ఈ పరిస్థితులు చల్లారొచ్చా? ఎందుకంటే ప్రతి సందర్భంలోనూ యుక్రెయిన్తో రష్యా యుద్ధం ఆపేస్తే రష్యాపై ఆంక్షలు ఆగిపోతాయి, భారత్పై ఆంక్షలు కూడా ఆగిపోతాయి అన్న సిగ్నల్ పదే పదే ట్రంప్ పంపిస్తున్నాడు. ఒకవేళ అదే కనుక జరిగితే కేవలం ఈ టారిఫ్ల వరకే పరిమితం అవుతాడా? అలాగే ప్రధానంగా ఈ భారతీయ విద్యార్థులకు అడ్డంకిగా ఉన్న ఈ నిబంధనలపై కూడా ట్రంప్ ఆలోచించే ఛాన్స్ ఏమైనా ఉందా?
ఓవరాల్ గా ఈ ట్రంప్ ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆగితే కనుక మనకి మంచిది, అందరికీ మంచిది అండి. ఒకటి ప్రపంచ శాంతి, రెండు రష్యా మీద ఆంక్షలు తీసేస్తే మనకు కూడా ఆంక్షలు తీసేయాల్సి వస్తుంది. సో ఓవరాల్ గా నడుస్తుంది. కానీ నా ఉద్దేశంలో యూనివర్సిటీస్ మీద తర్వాత స్టూడెంట్స్ మీద పెడుతున్న ఇమిగ్రేషన్ అది ఉందో అది కంటిన్యూ అవుతుందండి. అంటే మనం కనుక చూస్తే కనుక డొనాల్డ్ ట్రంప్ వైఖరి ఈ గొడవలు లేకముందు నుంచే ఆయన ఇమిగ్రేషన్ ని టైటన్ చేయడం జరిగింది. అంతేకాదు చాలా వెస్ట్రన్ యూరోపియన్ కంట్రీస్ లో కూడా ఇమిగ్రేషన్ అంటే కొంత భయం వచ్చింది, కొంత నెగటివ్ యాటిట్యూడ్స్ పెరుగుతున్నాయి. సో కాబట్టి కొద్దిగా టైటన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇందాక మన వక్తలు చెప్పినట్టు యూకే అక్కడ కూడా కొద్దిగా టైటన్ చేస్తున్నారు, శాలరీ కాంపోనెంట్స్ హై బార్ పెట్టి చేస్తున్నారు. సో అవన్నీ కూడా అవుతాయి, కంటిన్యూస్ గా అవుతుందండి అది. ఓవరాల్ గా వెస్ట్రన్ అంటే సొసైటీలో వెదర్ యూరోప్ తీసుకోండి, అమెరికా తీసుకోండి, ఇమిగ్రేషన్ మీద ఒక నెగటివ్ యాటిట్యూడ్ వచ్చింది, దీన్ని ఎలాగోలా ఆపాలి అన్న ఆలోచన వస్తుంది. కాబట్టి మున్ముందు రోజుల్లో చాలా ఇది మారే అవకాశం ఉంది, ఇంకా టైటన్ చేయొచ్చు. కాబట్టి నా ఉద్దేశంలో మనం చేయాల్సింది ఏంటంటే, ఒకటి మన సమాజంలో చదువు అభ్యసించాలి, మంచి చదువు చదవాలి అన్న కోరిక తపన చాలా ఉందండి. సో మన యూనివర్సిటీ సిస్టమ్ ని మనం ఎలా పటిష్టపరచచ్చు, లేదా బయట నుంచి యూనివర్సిటీస్ ని మన దేశంలో పెట్టచ్చా, ఇంకా పెద్ద ఎత్తున పర్మిషన్స్ ఇవ్వచ్చా, అది చేస్తే ఎలా ఉంటుంది అని. అప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే డ్యూయల్ డిగ్రీస్ ఇవ్వచ్చండి. అంటే ఒక కొన్ని కొన్ని సెమిస్టర్స్ మన ఇండియాలో చదివి, కొన్ని సెమిస్టర్స్ బయట చదివి, మళ్ళీ కొన్ని సెమిస్టర్స్ మన దేశంలో చదవచ్చు. అది కొంతవరకు ఇమిగ్రేషన్ అయిపోతారేమో అన్న భయం తగ్గుతుంది. At the same time global markets ని యాక్సెస్ చేసే అవకాశం వస్తుంది పిల్లలకి. సో అటువంటి యూనివర్సిటీస్ ని మన దేశంలో పెట్టచ్చా లేదా అని ఆలోచించచ్చండి. తర్వాత మన కార్పొరేట్ సెక్టర్ కూడా కొద్దిగా ప్రోయాక్టివ్ గా ఆలోచించచ్చండి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ రూల్స్ రెగ్యులేషన్స్ టైటన్ చేశారు కాబట్టి ఎక్స్చేంజ్ వీసాస్ కింద, ఎక్స్చేంజ్ విజిటర్స్ కింద మీరు కనుక స్పాన్సర్ చేస్తే స్టూడెంట్స్ ని, వాళ్ళు వచ్చి మీ కంపెనీలో మళ్ళీ పనిచేయాలి. అలాంటి రూల్స్ ఏమన్నా తీసుకొస్తే అప్పుడు ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ఉంటుంది, మన వాళ్ళు మంచి చదువులు అభ్యసించే అవకాశం కంటిన్యూ అవుతుంది. అదొక డైమెన్షన్ మన వాళ్ళు ఎక్స్ప్లోర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఇది వెస్ట్కి వెళ్ళి చదువుకోవటం అన్నది మన దేశంలోనే కాదండి. 1979లో అప్పటి చైనీస్ అధ్యక్షులు ఉన్నారు కదా, డెంగ్ జియాఓపింగ్, ఆయన కూడా అదే అలానే మాట్లాడారండి ఒకసారి.
సార్.
ఏంటంటే మనం వెస్ట్కి మన పిల్లల్ని పంపించి చదివించి వాళ్ళని కానీ మనం వెనక్కి తెచ్చుకోవాలి, తెచ్చుకుంటే కనుక మన సమాజం బాగుపడుతుంది, సైన్స్, టెక్నాలజీ, ఆలోచన విధానం, కొత్త మేనేజ్మెంట్ టెక్నిక్స్ వస్తాయని. మీరు ఆశ్చర్యపోతారు, 2018-19లో చైనాలో సర్వే చేస్తే టాప్ 100 ఇన్స్టిట్యూషన్స్ తీసుకుంటే అందులో 70 మంది, 70 ప్రెసిడెంట్స్ అంటే వైస్ ఛాన్సలర్స్, ప్రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఐదర్ అమెరికాలో కానీ యూరోప్ లో కానీ చదివి వచ్చిన వాళ్ళు. సో మనం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే బయట ఇమిగ్రేషన్ టైటన్ అవుతుంది కాబట్టి టాలెంట్ ఏదైతే అక్కడ ఉండలేరో వాళ్ళు వెనక్కి వచ్చినప్పుడు వాళ్ళకి మనం ఎటువంటి అవకాశాలు ఇస్తాం, ఎటువంటి ఆపర్చునిటీస్ ఇస్తాం, అది చాలా అవసరం అండి ఈ రోజు. ఎందుకంటే చాలా టాలెంట్ వెనక్కి రాబోతుంది, ఇప్పుడే కాదు ఫ్యూచర్ నెక్స్ట్ 4-5 ఇయర్స్ లో. ఎందుకంటే ఇమిగ్రేషన్ అంటే యాంటీ ఇమిగ్రేషన్ యాటిట్యూడ్ ఆ దేశాల్లో ఎక్కువ అవుతుంది కాబట్టి చాలా టాలెంట్ వస్తుంది. కానీ మన సొసైటీలో వాళ్ళని క్యాప్చర్ చేసి చైనా వాళ్ళలాగా మనం కూడా ఎట్లా వాడుకోవచ్చు వాళ్ళని అని చూడాలండి.
వాటిని ఎట్లా వినియోగించుకుంటాం? ఓకే.
తర్వాత మన సోషల్ యాటిట్యూడ్స్ కూడా కొంత మారాల్సిన అవసరం ఉందండి. అంటే బయట చదవకపోతే వాడు ఏదో వేస్ట్ ఫెలో అన్నట్టు చూస్తారండి.
అవును.
అలా కాకుండా అన్ని వర్గాలలో మీరు అన్ని సెక్టర్స్ లో ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అబ్దుల్ కలాం వీళ్ళంతా తీసుకోండి, వాళ్ళు ఏమి బయట డిగ్రీలు లేని వాళ్ళు కదా. మనం కూడా మన ఆలోచన విధానం, సమాజంలో ఒక వ్యక్తిని ఇవాల్యుయేట్ చేసే పద్ధతి, వాడిని అప్రోచ్ అయ్యే పద్ధతి కూడా మనం మార్చుకోవాలండి.
రైట్.
లేకపోతే డిసప్పాయింట్మెంట్ ఎక్కువైపోతుంది.
అది అత్యవసరం సార్. అది అందరూ ఫాలో అవ్వాల్సిందే మీరు అన్నది.
<laughs> అదే అండి. లేదా డిసప్పాయింట్మెంట్ సొసైటీలో పెరిగిపోతుంది, బయటికి వెళ్ళలేరు, ఇక్కడేమో గుర్తింపు ఉండదు, తక్కువగా చూడటం, అలాంటి సంఖ్య చాలా పెరగబోతోంది, ఇంతకు ముందు అంత లేదు.
అవును.
కాబట్టి అలాంటి అంశాలు కూడా మనం ఆలోచించి మన సమాజంలో మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది.
రైట్. వ్యాలిడ్ సజెషన్ సంజయ్ గారు. అంటే ఇప్పుడు తల్లిదండ్రులకి వీళ్ళందరికీ మీరు చేసే సూచన ఏంటి అనేది ఒకటి. రెండోది, ఇప్పుడు ట్రంప్కి హార్డ్లీ ఒక 2.5 years 2 years ఉంది.
అవును,
తర్వాత ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఇమిగ్రేషన్ అనేది కొంత సెన్సిటివ్ సబ్జెక్టు.
రెండోది ఇది కొంత లోకల్ సబ్జెక్ట్. అందుకు ఇమిగ్రేషన్ విధానంకి సంబంధించి వీళ్ళు స్ట్రిక్ట్గా ఉండి ఇమిగ్రేషన్ తగ్గించి అక్కడ అవకాశాలు అనుకోకుండా అమెరికన్స్కి అవకాశాలు పెరిగితే నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ కూడా ఫాలో చేయాల్సిన పరిస్థితి ఉండొచ్చేమో. మీ అంచనా ఏంటి?
సార్, ఎప్పుడైనా సరే అమెరికా అనేది ఇమిగ్రెంట్స్ మీద బిల్ట్ అయిన కంట్రీ.
రైట్
సో లోకల్ అమెరికన్సే వచ్చి మళ్ళీ మన వాళ్ళు జాబ్స్ ఎత్తుకొని పోవడం అని కాకుండా వీళ్ళు ఒక పొలిటికల్ ఎజెండాతో వచ్చారు కాబట్టి వాళ్ళు వాళ్ళ పాలసీస్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాల్సిందే,
రైట్. అవును, మీరు అన్నట్టుగా మన టాలెంట్ కూడా కావాలి. ఆ టాలెంట్ లేక కదా మనం మనల్ని డిపెండ్ అవుతున్నారు.
చేసుకునేది.
అవును.
సో మన వాళ్ళు అక్కడికి వెళ్ళిన వాళ్ళని మళ్ళీ సార్ అన్నట్టు ఎట్లా రిటర్న్ తెప్పించుకోవాలి మనము? ఎందుకంటే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన విద్యార్థి ఒక 3 నుంచి 4 సంవత్సరాలలో ఒక డిఫరెంట్ పర్సన్గా షేప్ అవుతారు.
ఎస్.
ఫ్రమ్ the beginning నుంచి, సివిక్ సెన్స్ నుంచి మొదలు పెట్టుకుంటే ఒక బిజినెస్ని ఎట్లా స్టార్ట్అప్ చేయాలి, దాన్ని జనాల్లోకి ఎట్లా తీసుకెళ్ళాలి, నేను లైఫ్లో ఎలా తెరవాలి అనే దానికి అమెరికాలో ప్రతి ఒక్క థింగ్ని మీరు, అంటే మీరు ఎవరిని కలిసినా, ఒక పర్సన్ని కలిసినా, ఒక బయటికి వెళ్ళాల్సి వచ్చినా మీకు ప్రతిదీ నేర్పిస్తుంది.
రైట్.
అక్కడ వెళ్ళి ఒక 4-5 సంవత్సరాలు ఉండి ఇండియాకు వచ్చిన వాళ్ళు వాళ్ళు కెరీర్ని రన్ చేసే విధానం డిఫరెంట్గా ఉంటుంది సార్.
Right.
అంటే they are completely different persons.
Okay.
వాళ్ళని కనుక మనం రిటర్న్ ఇండియాకి తీసుకురాగలిగి, అండ్ రెండోది వాళ్ళకి ఇక్కడికి రావాలి అని అంటే మరి అంత రీసోర్సెస్ మళ్ళీ మన దగ్గర ఉన్నాయా?
రైట్. మన అవకాశాలు ఇవ్వగలమా ఆ టాలెంట్కి తగ్గట్టుగా?
ఇప్పుడు మీరు ఇవ్వగలమా? ఇప్పుడు సత్యనాదెల్ల గారు ఉన్నారు, సుందర్ పిచాయి గారు ఉన్నారు, సరే వాళ్ళు మన వాళ్ళే, మనం గర్వంగా చెప్పుకుంటాం.
అవును. అవును.
సార్ మరి మీరు ఇండియాలో వచ్చి సెటిల్ అవుతారా ఓకే అని అంటే మన ఆన్సర్ ఏంటి అంటే ఎక్కడో ఓ మూల ఓకే మాకు మాతృభూమి మీద మాకు ప్రేమ ఉంది, కానీ మరీ వచ్చి సెటిల్ అయ్యేంత ప్రేమ లేదు.
అవును. రైట్. రైట్. ఎస్ సార్. అవును.
ఎందుకంటే ప్రాబ్లం లేదు, వాళ్ళని కూడా తప్పు పట్టలేము సార్.
అవునవును సార్.
ఏదో విధంగా మనం కూడా కొంత డెవలప్ అవ్వాల్సి ఉంది.
ఇప్పుడు మార్కెట్ అనేది ఇప్పుడు వాణిజ్య విపణిలో మార్కెట్ is open. ఇప్పుడు అంటే దాని ఇది వేరు, చూద్దాం మరి ఇంపాక్ట్స్ ఎలా ఉంటాయి, దానికి తగ్గట్టుగా మన మైండ్ సెట్స్ మారుతాయి.
యప్
మీరు అన్నట్టుగా మీ చెప్పిన ఆల్టర్నేటివ్స్ వైపు విద్యార్థులు మళ్ళాలని కోరుకుందాం.
యప్
Thank you Sanjay Pulpak గారు, thank you Nagender Reddy గారు.
తప్పకుండా.
ఇది అమెరికా 4 ఏళ్ల పరిమితి విధించడం వీసాలకు సంబంధించిన అంశంపై 10TV special debate.